ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బిఆర్ఎస్ కేసిఆర్ ఒక్కసారిగా సీరియస్ అంటూ వార్తలు అయితే వస్తాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. పోలీసులు వారి విధులు మాత్రమే నిర్వహించాలని, దౌర్జన్యాలు ఆపాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హెచ్చరించారు. ఆయన మాటలతో సభలో ఒక్కసారిగా హర్షాతిరేకాలు వెల్లువెత్తాయి. మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, అప్పుడు మీ గతి ఏమవుతుందో ఆలోచించాలని హెచ్చరించడంతో ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. పోలీసులకు సంబంధించిన కేసీఆర్ చేసిన ప్రతి మాటకు ప్రజల నుంచి భారీ స్పందన కనిపించింది. సుల్తాన్పూర్లో మంగళవారం నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలో కేసీఆర్ ప్రసంగంలో ఆయన మాటల్లోనే ఒక్కరినైనా వేధించినామా? ఇవాళ సభలో ఉన్నోళ్ళు తక్కువ. నేను వస్తున్నప్పుడు 150 లారీలు దాటుకొని వచ్చిన పోలీసోళ్ళు లారీలను ఆపుతున్నారు. నేను పోలీసులు మిత్రులను మనవి చేస్తున్నా, మీ డ్యూటీ మీరు చేయండి. 10 ఏళ్ళు మేము కూడా అధికారంలో ఉన్నాం. అమాయకులను కొట్టడం, బెదిరించడం వంటి చేయలేదు. బీఆర్ఎస్ ఫ్లెక్సీలను పీకేయడం అనే మీ డ్యూటీ. పోలీసు మాట ఎత్తగానే ప్రజలు ఎలా గోల చేస్తున్నారో చూడండి. ఇప్పటికైనా మీ అరాచకాలు బంద్ చేయండి. మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలో వస్తుంది, అప్పుడు మీ గతి ఏమైందో ఆలోచన చేసుకోవాలని. 10 ఏళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉన్నా ఏ ఒక్క రోజైనా దౌర్జన్యం చేసినామా? ఎవరినైనా వేధించినామా? మరెందుకు మీరు మితిమీరిన పనులు చేస్తున్నారు? పోలీసులు సోదరులారా, దయచేసి మానుకోండి. మేము అన్ని రికార్డు చేస్తున్నాం. ఈ ప్రజలు స్పందన చూస్తేనే మీరు మారాలి అని వార్నింగ్ చురకలు ఇచ్చారు.